చుట్టుగుంట పోలేరమ్మ తల్లి దేవస్థాన శ్రీదేవి శవన్ శరన్నవరాత్రుల మహోత్సవాల బ్రోచర్ను ఆవిష్కరించిన గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి. గుంటూరు చుట్టుగుంట శ్రీ పోలేరమ్మ తల్లి దేవస్థానంలో ఇరవై రెండవ శ్రీదేవి శరన్నవరాత్రుల మహోత్సవాల బ్రోచర్ను శనివారం గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి ముఖ్య అతిథిగా హాజరై ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గల్లా మాధవి మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం భక్తి విశ్వాసాలకు ప్రతీకగా అఖండ భక్త వాతావరణంలో జరిగే ఈ మహోత్సవాలు ఈ నెల సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వరకు వైభవంగా జరగనున్నాయని, పోలేరమ్మ తల్లి గుంటూరు ప్రజల గ్రామ దేవతగా భావించబడి శక్తి స్వరూపిణిగా ఆరాధన పొందుతుందన్నారు. చుట్టుగుంట దేవాలయం స్థానిక సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా నిలుస్తుందని, అమ్మవారికి ప్రత్యేక పూజలు, హోమాలు, అలంకారాలు, అన్నదానాలు నిర్వహించబడతాయని, ఉత్సవాల విజయవంతం చేయడం కోసం దేవస్థాన కమిటీ ఇప్పటికే అన్ని ఏర్పాట్లు ప్రారంభించిందన్నారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ ఉత్సవాలను విజయవంతం చేయాలని ఎమ్మెల్యే గల్వా మాధవి గల్లా మాధవి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్లు, మెంబర్లు తదితరులు పాల్గొన్నారు.
పోలేరమ్మ తల్లి దేవస్థానం నందు దసరా ఉత్సవాల పాంప్లెట్.
శరన్నవరాత్రులు ప్రారంభమవుతూ ఉన్నాయి. మరి ఎప్పుడు తొమ్మిది రోజులు జరుపుకునే నవరాత్రులు ఈసారి పదకొండు రోజులు వచ్చి రావడం విశేషం. ఎప్పుడో నలభై సంవత్సరాలకు ఒకసారి ఈ యొక్క పరిణామం జరుగుతుంది అని పెద్దలందరూ కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి అశేషంగా భక్తజనం అందరినీ ఆశీర్వదిస్తున్న చుట్టుగుంట అమ్మవారి ఈ శరన్నవరాత్రుల్ని అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఆచరించాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. దానికి కానుగా ఇక్కడ ఏ రోజు ఏ ఏ పూజలు జరపబడతాయి అన్నది సవివరంగా ఈరోజు పాంప్లెట్ ని ఆ, దేవస్థానం కమిటీ వాళ్ళందరూ కూడా రిలీజ్ చేయడం జరిగింది. చాలా చాలా సంతోషం. ఎంతో మహిమాన్వితమైన అమ్మవారి గుడిగా ఇది ప్రాశస్త్యం చెందింది. ఎందరో వేల మంది భక్తులకి అన్నదాన కార్యక్రమాలతో, రకరకాలైన భక్తి కార్యక్రమాలతో ముందుకు వెళ్తూ ఈ యొక్క గుడి నిర్వహణ చాలా అద్భుతంగా చేస్తున్న నిర్వాహకులందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్తూ, భక్తులందరూ కూడా ఈ పదకొండు రోజులు భక్తి శ్రద్ధలతో అమ్మవారి అనుగ్రహానికి పాత్రలవ్వాల్సిందిగా కోరుతున్నాను.
మహోత్సవం నాడు మీరందరూ ఇక్కడికి రావటం, మరి మరీ ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈ యొక్క పాంప్లెట్ని రిలీజ్ చేయటం చాలా సంతోషంగా ఉంది. పది రోజుల పాటు ఇరవై రెండు ఇరవై రెండవ దేవి నవరాత్రుల్ని చుట్టుగుంట పోలేరమ్మ తల్లి యొక్క ఈ యొక్క గుడిలో చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటాం. కాబట్టి అందరూ ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా మరీ ముఖ్యంగా కోరుకుంటా ఉన్నాం.